నిన్న సండే కదా, మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే వెజ్ biryani విత్ ఆలు కుర్మా. ఈ ఇయర్ శ్రావణ మాసంలో మేము నాన్ వెజ్ తినట్లేదు. ఫుల్ గా శ్రావణ మాసం బంద్ అయినంత వరకు నాన్ వెజ్ ముట్టే ముట్టకూడదు అనుకున్నాం. అందుకోసమని ఈ సండే వెజ్ తో సరిపెట్టేసుకుంటున్నాము. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కదా, సో అందుకోసమని ఈ రోజు నాకు సెలవు. మా ఆయన వండారు ఈ వంటలన్నీ. ఎలా వండారంటే ఈ రోజు వంట వెజ్ బిర్యానీలో biryani పౌడర్ కాకుండా సాంబార్ పౌడర్ వేసి వండారు. అంత బాగా వండారు అనమాట biryani. ఇంకా ఆయన వండిన biryani ఎలాగోకలాగా తినేసి ఈ రోజు సండే కదా ప్రశాంతంగా పడుకొని సాయంత్రం సినిమాకి వెళ్ళి ఇంటికి వద్దామని చెప్పి ఒక ప్లాన్ వేసుకున్నాం. కరెక్ట్ గా 4:30కు ఫోన్ వచ్చింది, వెల్ఫేర్ మీటింగ్ ఉంది, ప్రాక్టీస్ కి రావాలని. మా హస్బెండ్స్ కు దొరికిందే సండే. సండేలో కూడా ఒక 2 గంటలు 3 గంటలు వాళ్ళకి ఖాళీ దొరుకుతుంది. ఆ టైంలో కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా ఇలా బయటకు వచ్చేస్తే కొంచెం బాధగానే ఉంటుంది కదా. 1 అవర్ తర్వాత మేడం అడిగి పర్మిషన్ తీసుకుని బయటకు వచ్చేసాం. ఈ రోజు సండే కదా, అందరూ అడగగానే కొంచెం వేగంగానే ప్రాక్టీస్ ని ఆఫ్ చేసేసారు. అక్కడ మీటింగ్ అవగానే ఇంక మూవీ థియేటర్కి వెళ్ళాము. అక్కడ టికెట్స్ క్లోజ్ అయిపోయి హాల్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంక చేసింది ఏం లేక కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పి మా కాంప్లెక్స్ కి వెళ్ళాము. ఈ రోజు కాంప్లెక్స్ కూడా వేగంగానే క్లోజ్ అయిపోయింది. ఇంకా 2 స్టోర్స్ తెరిచుంటే అందులోకి వేగంగా వెళ్ళామన్నమాట. ఈ స్టోర్ లో అన్ని ఉన్నాయి కానీ నాకు కావాల్సినవి ఏవీ లేవు. ఇంకా సైలెంట్ గా ఏం కొనకుండా ఇంటికి వచ్చేసాను.